నేపాల్లో ప్రస్తుతం పరిపాలన సాగిస్తున్న మావోయిస్టు ప్రభుత్వం ఇటీవల ఒక 100 రూపాయల సరికొత్త నోటును విడుదల చేసింది. ఈ సరికొత్త నోటుపై నేపాలీ ప్రభుత్వం తన నేపాలీ రాజకీయ చిత్రపటాన్ని ముద్రించింది. ఇదేమీ కొత్త కాకపోయినా ఈ కొత్తగా ముద్రించిన నోటుపై వేసిన రాజకీయ చిత్రపటంలో కాలాపాని, లింపులేక్ లాంటి కొన్ని ప్రాంతాలను నేపాల్ తమ దేశపు భూభాగంగా పేర్కొని ముద్రించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. 1816లో సగౌలి ఒప్పందం మేరకు నాటి బ్రిటిష్ ప్రభుత్వం మరియు నేపాల్ ప్రభుత్వం మధ్య కాళీ నదికి తూర్పు వైపు ఉన్న ప్రాంతాలైన కాలాపాని, లింపులేక్ లాంటివి నాటి బ్రిటిష్ సామ్రాజ్య పరిధిలోకి వచ్చేటట్లు నేపాల్ ప్రభుత్వం అంగీకరించింది. ఈ ఒప్పందం ప్రకారమే ఈ మూడు ప్రాంతాలు బ్రిటిషర్స్ నుండి స్వాతంత్రం పొందిన తర్వాత భారతదేశ ఆధీనంలోకి వచ్చాయి. అటు పిమ్మట కొంతకాలం తర్వాత నేపాల్ ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని మేము గౌరవించమని, ఈ మూడు ప్రాంతాలు నేపాల్కే చెందుతాయని దీనిపై ప్రశ్న లేవనెత్తాయి. ఈ లేవనెత్తిన ప్రశ్నకు నాటి మావోయిస్టు ప్రభుత్వాలు గట్టిగా మద్దతు పలకడంతో ఇరు దేశాల మధ్య ఇదొక వివాదాస్పద ప్రాంతంగా తయారైంది. అయితే ఇరు దేశాలు ఈ మొత్తం వ్యవహారాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్న ఒక అవగాహనకు, ఒడంబడికు వచ్చాయి. దీని కిందనే కాళీ రివర్కు, అంటే కాళీ నదికి తూర్పు ప్రాంతాన ఉన్న ఈ ప్రాంతాలపై ఇప్పటికీ భారతదేశం తన అధికారాన్ని చెలాయిస్తోంది. ఇది భారతదేశంలో అంతర్భాగంగానే గుర్తింపబడుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో హఠాత్తుగా ఉన్నట్టుండి నేపాలీ మావోయిస్టు ప్రభుత్వం విడుదల చేసిన సరికొత్త 100 రూపాయల నోటుపై ఈ వివాదాస్పదమైన ప్రాంతాలు, అంటే వివాదాస్పదమని నేపాల్ చెబుతోంది, భారతదేశం చెప్పడం లేదు. ఈ వివాదాస్పద ప్రాంతాలను తమవిగా పేర్కొంటూ నేపాల్ ఈ చిత్రపటాన్ని ముద్రించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ నేపాలీ చర్యను నేపాల్ భారత్ సంబంధాలను నిశితంగా పరిశీలిస్తున్న మేధావులు, పరిశోధకులు గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ఇది నేపాల్ మావోయిస్టు ప్రభుత్వం చేస్తున్న కవ్వింపు చర్యగా వీరు పేర్కొంటున్నారు. అయితే భారత ప్రభుత్వం మాత్రం ఈ విషయాన్ని చర్చల ద్వారానే పరిష్కరించుకుంటామని, దీనిపై భారత్ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా నేపాల్కు చెప్పడం జరిగిందని, ఇదేమీ పెద్ద సమస్య కాదని, దీనివల్ల నేపాల్ భారతదేశం మధ్య సంబంధాలపై పెద్దగా ప్రభావం పడబోదని వ్యాఖ్యానించింది. ఏది ఏమైనప్పటికీ ఉన్నట్టుండి నేపాల్లోని మావోయిస్టు ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య వెనుక కమ్యూనిస్టు పార్టీ, ముఖ్యంగా చైనా కమ్యూనిస్ట్ పార్టీ శక్తులు ఉండే ప్రమాదం లేదని, భారతదేశం జాగరూకతతో వ్యవహరించి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.